హలో అండి, ఈరోజు మంచి హెయిర్ ప్యాక్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజుల్లో చాలా ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది కదా, చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి జుట్టు అనేది బాగా ఊడిపోతుంది. అందమైన పొడవైన జుట్టు కావాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు కదా. అలాగే కనీసం మనకి ఉన్న జుట్టు అయినా ఊడిపోకుండా ఉండాలనుకుంటారు కదా. ఎటువంటి కెమికల్స్ లేకుండా మనకు అందుబాటులో దొరికే వాటితోనే ఈ హెయిర్ ప్యాక్ని తయారు చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. దీనికి ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో రాత్రి నానబెట్టుకున్న మెంతులు ఒక రెండు స్పూన్లు అండి, ఇవి వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కలబంద తీసుకుని సైడ్స్ ఉంటాయి కదా, కట్ చేసుకుని ఒక పావు గంట అలా పక్కన పెట్టుకొని దాన్ని నీట్గా కడిగి ఇలా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక పది మందార పూలు ఉంటే ఒక పది పదిహేను మందార ఆకులు కూడా వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు గోరింటాకు, ఒక స్పూను కొబ్బరి నూనె వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం తలకి అప్లై చేసి ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ తర్వాత హెడ్ బాత్ చేసేయాలి. ఇలా వీక్కి ఒకసారి పెట్టి టూ మంత్స్ వరకు పెట్టుకుని చూడండి, మీకు మంచి రిజల్ట్ కనపడుతుంది. మీకు ఈ ప్యాక్ వల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే డాండ్రఫ్ తగ్గుతుంది, మన జుట్టు హెల్తీగా స్ట్రాంగ్గా పెరుగుతుంది. దీనిలో ఎటువంటి కెమికల్స్ లేవు కాబట్టి మీరు కూడా ఒకసారి వాడి చూడండి. మీకు రిజల్ట్ ఎలాగుందనేది కమెంట్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.